Hi friends, AP constable women aspirants అందరికీ కూడా నమస్తేనండి. ఓన్లీ ఫర్ సివిల్, మీరు ఓన్లీ ఈ యొక్క నోటిఫికేషన్ ఏపీ కానిస్టేబుల్ నోటిఫికేషన్లో ఉన్న రెండు కేటగిరీల పోస్టులు, ఒకటి సివిల్, రెండు ఏపీఎస్పి. మరి మీరు కేవలం ఓన్లీ ఫర్ సివిల్కి మాత్రమే ఎలిజిబుల్ అవుతారనే విషయం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? మీకు ఈవెంట్స్లో ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఈవెంట్స్పై క్లియర్గా క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ముందుగా మీరు ఈవెంట్స్ షెడ్యూల్ వచ్చేలోపు ముందుగా మీరు ఏ సబ్జెక్టుపై కీలకంగా మీరు పట్టు ఉండాలి అనే అంశంపై కూడా మనం మాట్లాడుకుందాం. ముందుగా చూసినట్లయితే మనకు ఈవెంట్స్ వచ్చేసి 1600 మీటర్ ఉంటుంది, 100 మీటర్లు ఉంటుంది, లాంగ్ జంప్ ఉంటుంది. మూడు ఈవెంట్స్ అనేవి మనకు ఉండడం జరుగుతుంది ఈ యొక్క కానిస్టేబుల్ ఈవెంట్స్లో, ఓకేనండి. మరి ఈ యొక్క క్వాలిఫై టైమింగ్ చూసినట్లయితే 1600 మీటర్ వచ్చేసి 10 నిమిషాల 30 సెకండ్లో కంప్లీట్ చేయాలి. అదేవిధంగా 100 మీటర్స్ అయితే 18 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. అదేవిధంగా లాంగ్ జంప్ అయితే 2.775 మీటర్స్లో మీరు దీన్ని లాంగ్ జంప్ అనేది దూకాలి, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇందులో మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 1600 మీటర్ అయితే ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి ఈ 3 ఈవెంట్స్లో 1600 మీటర్. ఎందుకంటే మీకు ఈవెంట్స్కి సంబంధించి దీనికి ఎటువంటి మార్క్స్ అనేవి ఉండవండి, ఓకేనా? జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. కానీ మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మార్క్స్ ఉండవు కదా, జస్ట్ క్వాలిఫై అయ్యే కదా, నెగ్లెక్ట్ అయితే నిర్లక్ష్యం అయితే చేయొద్దు. కాకపోతే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 1600 మీటర్ అయితే ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవ్వాలి. ఇది 100%గా కన్ఫామ్గా క్వాలిఫై అవ్వాలి. అంటే తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క 2 ఈవెంట్స్లో ఏదైనా ఒకటి క్వాలిఫై అయితే సరిపోతుందండి, ఓకేనా? ఈ ఒక్కొక్కరికి 100 మీటర్స్ అంటే చేయగలుగుతారు, కొంతమంది లాంగ్ జంప్ చేయలేరు. కాబట్టి ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి క్వాలిఫై అయితే సరిపోతుంది. ఆ యొక్క క్వాలిఫై మార్క్స్ కూడా మీరు ఈ యొక్క టైమింగ్లో మీరు రీచ్ అవ్వాలి. ఎటువంటి మార్క్స్ యాడ్ ఉండవు, కాబట్టి ఈ సమయానికి ఈ టైంకి మీరు రీచ్ అవ్వాలి, ఓకేనండి? క్లియర్ కదా? 1600 మీటర్ అయితే 100% క్వాలిఫై అవ్వాలి. ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి క్వాలిఫై అయితే సరిపోతుంది, మీరు సివిల్ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు, ఓకేనండి? క్లియర్ కదా? ఇప్పుడు చూసినట్లయితే మనము ఈ యొక్క మీరు మీ యొక్క ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసే టైంలో కూడా మీరు బాయ్స్ టైమింగ్స్ను రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. అలా చేసినట్లయితే గ్రౌండ్లోకి వెళ్ళిన వెంటనే మీరు అంతమందిని పోటీలో చూసినా కానీ మీకు ఎటువంటి కూడా భయం అనేది అనిపించదు. మీకు మీరు ఇంకా ధైర్యంగా ఈజీగా ఈవెంట్స్ అనేవి క్వాలిఫై కంప్లీట్ చేయగలుగుతారు. కాబట్టి మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు బాయ్స్ టైమింగ్స్ అనేది పాటించండి. 8 నిమిషాలు కంప్లీట్ చేయాలి అనే విధంగా అనే ఒక పట్టుదలతో మీరు ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా 15 సెకండ్లు కంప్లీట్ చేయాలి 100 మీటర్స్. అదేవిధంగా లాంగ్ జంప్ 4 మీటర్ 3.80 మీటర్స్ నేను దూకాలి అనే విధంగా మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు ఈ టైమింగ్ రీచ్ అవ్వడం పెద్ద విషయమేం కాదు, ఓకేనా? క్లియర్గా చెప్తున్నాను. ఒకటి, మీరు ఓన్లీ సివిల్ పోస్ట్కి మాత్రం ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా మీరు 3 ఈవెంట్స్లలో ఓన్లీ ఒక ఈవెంట్ అయితే 1600 మీటర్ ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. మిగతా రెండు ఈవెంట్స్ అయితే ఈ యొక్క ఈవెంట్స్ రెండింటిలో కూడా ఏదైనా ఒకటి క్వాలిఫై అయితే సరిపోతుంది, ఓకేనా? అలా అని నిర్లక్ష్యం చేయొద్దు. 3 ఈవెంట్స్లో క్వాలిఫై అవ్వడానికి 100% ఎఫెక్ట్ పెట్టండి. మీరు ప్రాక్టీస్ చేసే సమయంలో బాయ్స్ టైమింగ్స్ అంటే మేల్ అభ్యర్థుల యొక్క ఈ టైమింగ్స్ అనేవి పాటిస్తే 100%గా ఈ టైమింగ్ రీచ్ అవ్వడం పెద్ద విషయం ఏం కాదు. ఇంకా బెస్ట్ టైమింగ్ కూడా మీకు, అంటే ప్రాక్టీస్ చేయడం వల్ల ఇంకా బెస్ట్ టైమింగ్ కూడా మీకు ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఎటువంటి మార్క్స్ అయితే యాడ్ అవ్వవు. మరి ఇప్పుడు చూసినట్లయితే మీరు మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. గ్రౌండ్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఎక్కడా కూడా అమ్మాయిలు కదా, పోస్టులు ఎక్కువ ఉన్నాయి కదా, సివిల్ పోస్టే కదా, పోస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, నిర్లక్ష్యం చేయొద్దు. దయచేసి చెప్తున్నా. లాస్ట్ టైము ఎంతోమంది అభ్యర్థులు, అంటే మహిళా అభ్యర్థులు ఎంతోమంది కూడా ఒక మార్కుతో మిస్ అయిన అభ్యర్థులు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆ యొక్క వాళ్ళ యొక్క స్టోరీస్ ఒకసారి గుర్తు చేసుకోండి. కాబట్టి ఏ ఉద్యోగం కూడా అంత ఈజీ అని ఎప్పుడు అనుకోకూడదు. మనం చేయాల్సిన 100% ఎఫెక్ట్ మనం 100%గా ఇచ్చినప్పుడే మనం సక్సెస్ అవుతాం అనే విషయాన్ని అయితే మర్చిపోవద్దు. కాబట్టి మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. గ్రౌండ్ ప్రాక్టీస్ చేసిన తర్వాత, మార్నింగ్ చేసిన తర్వాత వెంటనే మీరు మెయిన్స్కి సంబంధించి ప్రాక్టీస్ చేయండి. మెయిన్స్కి సంబంధించి మహిళా అభ్యర్థులు ఖచ్చితంగా ఈ సబ్జెక్టులపై పూర్తిగా 100%గా ఎఫెక్ట్ పట్టు వచ్చే విధంగా ఎఫెక్ట్ పెట్టండి. వీటి మీద రీజనింగ్ సులభంగానే ఉంటుంది. మోడర్న్ హిస్టరీ 25, 26 ప్రశ్నలు వస్తాయండి. జాగ్రఫీ 10 ప్రశ్నల వరకు వస్తాయి. పాలిటీ 15 ప్రశ్నల వరకు అయితే రావడం జరుగుతుంది. ఈ యొక్క 4 సబ్జెక్టులపై ఈవెంట్స్ షెడ్యూల్ వచ్చేలోపు మీరు ఈ టైమింగ్, బాయ్స్ టైమింగ్ మెయింటైన్ చేయండి గ్రౌండ్ ప్రాక్టీస్లో. అదేవిధంగా దాంతో పాటు ఈవెంట్ షెడ్యూల్ వచ్చేలోపు మెయిన్స్ ఎగ్జామ్లో మనకు 9 సబ్జెక్టులు మొత్తం అయితే అందులో వచ్చేసి reasoning, modern Indian history, geography, polity ఈ 4 సబ్జెక్టులపై పట్టు సాధించండి. ఈవెంట్స్ షెడ్యూల్ వచ్చేలోపు, అంటే ఈ నెల ఆఖరిలోపు మీరు వీటిపై పట్టు సాధించి 70 మార్కులకు మీరు కనీసం 60 నుండి 65 ప్రశ్నలు 100% అండి. ఓకేనా? 100% కరెక్ట్ అయ్యే విధంగా మీరు చేసుకున్నట్లయితే 60, 65 ప్రశ్నల మార్కులుగా మీరు తెచ్చుకున్నట్లయితే మిగతా సబ్జెక్టులలో ఈజీగా మీరు 130 ప్రశ్నలు మిగతాయి రిమైనింగ్ ఒక మార్క్స్ వచ్చే ప్రశ్నలు వచ్చేసి 130 ప్రశ్నలు ఉంటాయి. 130 ప్రశ్నల్లో ఏది ఎలా పెట్టినా కూడా ఒక్కొక్క సబ్జెక్టుకి ఒక 6-7 మార్కులు వేసుకున్నా కూడా ఈజీగా మీరు 85, 90 మార్కులు ఈజీగా సాధించగలుగుతారు. ఈజీగా మీ యొక్క జిల్లాలో మీ కేటగిరీలో సివిల్ పోస్ట్ మీరు సొంతం చేసుకునే అవకాశం ఉంటుంది. క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్, ఏమైనా మిస్ అయితే డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దయచేసి నెగిటివ్ కామెంట్ చేయొద్దు. ఇంతకుముందు ఒక కామెంట్ చేశారనమాట. ఓకేనా? దయచేసి మీ డౌట్స్ ఉంటే అడగండి, కానీ నేను చెప్తాను ఓపికతో, కానీ నెగిటివ్గా కామెంట్ చేయొద్దు దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈ యొక్క ఈవెంట్ షెడ్యూల్ ఈ విధంగా ఉంటుంది. ఈవెంట్స్ ఈ యొక్క ఆగస్టు నెలాఖరుకు షెడ్యూల్ వస్తుంది, నమ్మండి, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. కాబట్టి 1600 మీటర్ ఖచ్చితంగా ఈ రెండింటిలో ఒకటి క్వాలిఫై సరిపోతుంది. అలా అని నిర్లక్ష్యం చేయొద్దు, అన్నిటి మీద పూర్తిగా క్వాలిఫై అయ్యే విధంగా మీరు ప్రాక్టీస్ చేయండి. బాయ్స్ టైమింగ్స్ మీరు కానీ ప్రాక్టీస్ చేసినట్లయితే అక్కడ గ్రౌండ్లో దిగిన వెంటనే మీరు ఖచ్చితంగా ఈ టైమింగ్ కాదు కదా, ఈజీగా మీరు క్రాక్ చేసే అవకాశం ఉంటుంది ఈవెంట్స్. కాబట్టి ఇది ఫ్రెండ్స్, ఎటువంటి మార్క్స్ అయితే ఉండవు. గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి, మెయిన్గా ఈ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది ఫ్రెండ్స్, ప్రిపరేషన్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది. అందులో మీ డౌట్స్ కానీ ఏదైనా ఉంటే కానీ కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అది కూడా మీకు లింక్ షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మీ వెంకట్ ఉంటుంది. ఓకేనండి, మీ వెంకట్ ఉంటుందండి. మీ వెంకట్ 73 ఉంటుంది. మన ఐడి వచ్చేసి మీ వెంకట్ 73 ఉంటుంది. ఫాలో అవ్వండి. ఓకేనా friends? Thank you, thank you so much.